స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మనవడు, స్వర్గీయ నందమూరి హరికృష్ణ గారి అబ్బాయి, మా యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు, నందమూరి తారక రామారావు గారి అంశంతో పుట్టిన మా యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారు కంటిన్యూగా హిట్ సినిమాలు నటించుకుంటూ ఈరోజు వార్ 2 అనే సినిమా ప్రపంచ దేశాల్లో అన్ని దేశాల్లో కూడా దిగ్విజయంగా ప్రదర్శించబడుతున్న ఈ టైంలో అనంతపురం అర్బన్ శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, ఆయన మా నందమూరి తారక రామారావు గారి పైన, వాళ్ళు తల్లిగారైన శాలిని గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం మేము శ్రీకాకుళం జిల్లా ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరఫున, స్టేట్ వైడ్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరఫున, శ్రీకాకుళం పట్టణ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరఫున, శ్రీకాకుళం టీమ్ తారక్ ట్రస్ట్ సభ్యులందరి తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన క్షమాపణ చెప్పాలి, బేషరతుగా ఆయన ఇప్పుడే క్షమాపణ చెప్పాలని మేము కోరుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ కల పార్టీ తెలుగుదేశం పార్టీ. పేదవాడికి కూడు గూడు గుడ్డ కల్పించడానికి ఆనాడు మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పేదల కోసం, దేశాభ్యుదయం కోసం, కార్మికుల కోసం, కర్షకుల కోసం ఈ పార్టీని ఏర్పాటు చేశారు. ఈ పార్టీ ఒక క్రమశిక్షణకి గల పార్టీ. ఈ పార్టీలో పనిచేసిన ఎంతోమంది శాసనసభ్యులు, సుదీర్ఘకాలం ఎంతోమంది పనిచేసిన సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. మరి ఈరోజు ఇలాంటి నోటికొచ్చినట్టు బూతు మాటలు మాట్లాడిన ఇలాంటి ప్రసాద్ లాంటి కొత్త శాసనసభ్యుల్ని ఇప్పుడు మేము చూస్తున్నాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి శాసనసభ్యుల్ని ఎంకరేజ్ చేయకుండా తక్షణమే ఆయన పేరు చర్యలు తీసుకోవాలి, ఆయన పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. మరి మేము మా ఎన్టీఆర్ అభిమానులందరి తరపున ఆయనపై చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ పార్టీ క్రమశిక్షణ గల పార్టీ. ఇక్కడ ఉన్న ప్రతి నందమూరి అభిమాని, ప్రతి యంగ్ టైగర్ ఎన్టీఆర్ అభిమాని, మీ అందరం కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలమే. మేము వేరు కాదు, తెలుగుదేశం పార్టీ వేరు కాదు. ఆయన ఏ రోజు తెలుగుదేశం పార్టీకి యాంటీగా పనిచేయమని మాకు ఏ రోజు చెప్పలేదు. మీరు అది గ్రహించాలి. తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉన్నాం. ఈ 42 సంవత్సరాల్లో ఎన్నో కష్ట సుఖాలు అనుభవించాం. ఎన్టీఆర్ అభిమానులుగా ఎప్పుడు కూడా పార్టీకి వెన్నంటే ఉన్నాం. కానీ ఈరోజు ఇలాంటి దుష్ప్రచారం మా ఎన్టీఆర్ కుటుంబ సభ్యులపైన, ఇలాంటి వాళ్ళ అమ్మగారి పైన వీళ్ళు.